డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బసవ. 14 తారీఖున 14 జతగా ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీచరి గారు, తక్కెళ్ళపాడు. 15వ జతగా విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్, ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం. అటు రెండయ్యా, జత వస్తున్నాయి, కోట్లకు వచ్చేసాయి.
ఆగు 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 ఆగు, ఏంది బాబు మరి
ఆగయ్య, ఆయనే వస్తాడు.
తీసుకున్నావా? గోపాలం బ్రహ్మయ్య గారు అనే మద్దిరాల. ఓయ్, ఒక్కడే పగ్గాలు పడతాడంటే ఒకరు గొలిచేస్తారు, ఒకరు గొలిచేస్తారు, ఒకరు పగ్గాలు పడతారు. నేనే జాలిపోతే నేను పట్టుకుంటా.
జత పోటీకి వస్తున్నాయి. చూడాల్సిన జత ఈ జత. అసలు ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు మీరంతా. ఒక్క పెద్ద మనిషే తోలుతాడయ్యా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం శివసాగర్ గారి జత.
ట్రాక్టర్ ఇచ్చిన దాత చెరుకూరి శివనారాయణరావు గారండి. మాకు నీళ్లు సప్లై చేస్తుంది కొరటాల సురేష్ గారు, దేవరపల్లి అండి. ఈ ఎడ్లలందరికీ ఈ 4 రోజులు వాటర్ సప్లై చేస్తుంది కొరటాల సురేష్ గారు, దేవరపల్లి. ట్రాక్టర్ ఇచ్చింది చెరుకూరి శివనారాయణరావు గారు.
ఎప్పటికప్పుడు బండల పాయింట్లు ఏర్పాటు చేస్తున్నారు చెరుకూరి శివనారాయణ గారు.
అలాగే
అదేవిధంగా గిత్తలకు వాటర్ ట్యాంకర్ ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నారు కొట్టాల సురేష్ గారు, దేవరపల్లి వారు. అదేవిధంగా బహుమతి దాతలకు లైన్ చక్కపోయి
ఈ 4 రోజులు నీళ్లు సప్లై చేస్తుంది కొరటాల సురేష్ గారు, దేవరపల్లి గ్రామం అండి. అలాగే ఉండ నా ఎద్దులు కడుతున్నారు.
ఈ జతకు Moshe Naik, YSR Congress party ST cell నాయకులు మోషే నాయక్ గారు మరియు బాపయ్య గారి కుమారుడు బాపయ్య అడ్డగా బాపయ్య లోనకొచ్చి పూజా కార్యక్రమం నిర్వహించాలి. పూజా కార్యక్రమం నిర్వహించాలి. మోషే నాయక్, చంపని వీర్రాజ్ చౌదరి గారు, మార్టూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్, చిన్న జాగర్లమూడి సర్పంచ్ వీర్రాజ్ చౌదరి గారు కూడా వచ్చి ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ఆ రైతుకు మెమెంటో శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
లాస్ట్ కాడే కానీ బ్రదర్, బాబాయ్ సింగిల్ మనిషి కాబట్టి ఆ టయానికి ఎవరుండరని ఎగ్జిబిషన్ టైప్లో కట్టిస్తున్నారు బ్రదర్, అంతమించి ఏం లేదు. ఎగ్జిబిషన్ జతగా కడుతున్నారు బ్రదర్, అంతకుమించి ఏం లేదు. ఈ జతని ఎగ్జిబిషన్ జతగా కడుతున్నారు బ్రదర్. మిడిల్ వాస్తవానికి డ్రాలో 14 10 లాస్ట్ కాడి కానీ ఎగ్జిబిషన్ జత కడుతున్నారండి. కమిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఈ జతకి.
ఇప్పుడే మనకు అందిన సమాచారాన్ని బట్టి రేపు సీనియర్స్ విభాగానికి తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా మేము వస్తున్నామని చెప్పి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. రేపు మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి రైతు సోదరులు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా రేపు ఎడ్ల జతలు వస్తాయి. సుమారు 10-12 జతలకు తగ్గే ప్రశ్నే లేదు. ఇది మంచి అవకాశం. ఇతర రాష్ట్రాల జాతులను కూడా మనం చూడగలుగుతాం. మన గ్రామంలో నిర్వహిస్తున్న పోటీలు మిత్రమా, 38 సంవత్సరాల నుండి ఈ ప్రాంగణంలో స్వర్గీయ గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్ అప్పలేని రంగయ్య, అప్పలేని నాగేశ్వరరావు కీర్తి చేసిన వాళ్ళ క్రీడా ప్రాంగణంలో ఈ పోటీలు నిర్వహించబడుతున్నాయి. ఈ పోటీలకు గత 38 సంవత్సరాల నుంచి సహకరించిన దాతలందరికీ భాస్కరరావు గారి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఎడ్ల జతకు మన చిలజాగర్లమూడి సర్పంచ్ గారు, వీరయ్య చౌదరి గారు, అదేవిధంగా ఎస్టీసీఎల్ నాయకులు ముఖ్య మోషే నాయక్ గారు, వీరితో పాటు మన గ్రామస్తుడు మంచి వ్యాపారవేత్త అయినటువంటి మన కిరణ్ గారు కూడా అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ఈ పోటీలకు నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇదే ప్రాంగణంలో బుల్లెట్ వాహనాన్ని కూడా ప్రవేశపెడతాం. మీ అందరి యొక్క ఆనందమే మా యొక్క ఆనందం, మీ అందరి సంక్షేమమే అన్నంబట్ల వారి పాలెం ఎతర పందాల భాస్కర్రావు కమిటీ యొక్క ఆనందం. అర్థం చేసుకోండి. మీ అందరి కోసం ఈ కష్టకాలంలో సంతోషం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రేపు ఎల్లుండి పొట్టేళ్ళు పందెం, పొట్టేళ్ళు పందెం ఉదయం 10 గంటలకు పొట్టేళ్ళు పందెం. ట్రాక్టర్స్ ఉంటే రేపు స్లో సైక్లింగ్, రివర్స్ ట్రాక్టర్ కూడా ఉంటుంది. యాజమాన్యం వారు ఎవరైనా నిర్వహించదలుచుకుంటే యాజమాన్యానికి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పొట్టేళ్ళు పందెం, పొట్టేళ్ళు పందెం రేపు జాక్పాట్ 1,20,000 ఫస్ట్ ప్రైజ్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నాయి. వాటిని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ యొక్క కార్యక్రమానికి మన జంపని వీరయ్య చౌదరి గారు, చింతకాయలపూడి సర్పంచ్, ఎస్సీఎల్ నాయకులు మోషా నాయక్ గారు, వారితో పాటు మన భాస్కర్ రావు గారు, వీరందరూ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. లైవ్ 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 ఆ యొక్క అది రక్షించండి, ఆ పొట్టలు చించి చూపించండి.
ఎగ్జిబిషన్ జత
Sai Surya professional service private limited Narravari సంస్థానం.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా 6 రోజుల పాటు ఇక్కడ జరుగుతున్నటువంటి గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్, అప్పలనేని రంగయ్య గారు, నాగేశ్వరరావు గారి యొక్క క్రీడా ప్రాంగణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మొత్తాన్ని కూడా 150 దేశాల్లో ఎక్కడున్నా సరే, ఎప్పుడైనా సరే మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్లోకి వెళ్ళి SRK bulls అని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. అదేవిధంగా Mellachervu gitthalu అని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. అదేవిధంగా MS Palnadu vibes అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది.
exhibition జత, ఎగ్జిబిషన్ జత లాస్ట్ కాడి 16 కానీ ఎగ్జిబిషన్ జత
ఇన్స్టాగ్రామ్.
నాలుగే.
ఆహా,
అరే
కొత్త మగాడు
బ్రహ్మయ్య మదిరాల నుంచి వచ్చినాడు. అరే రే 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 బ్రహ్మయ్య గొలుసు వేసినాడు, అలాగే పగ్గాలు పట్టినాడు, అలాగే గెలుపునాడంటే ధీమా ఉన్నాడు. చింగమలై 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 చింగమలై.
ఎవరు వెళ్ళొద్దండి, లైవ్ వస్తుంది. కొంచెం దూరంగా ఉండే లైవ్ వస్తుంది. సుమారుగా 6K అంటే 6,350 మంది లైవ్ చూస్తున్నారు. 6K అంటే 6,000. దూర ప్రాంతాల నుంచి ఎంతో మంది లైవ్ తిలకిస్తున్నారు.
అరిపని
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
వదిలో వదిలో.
శ్రీ ప్రసన్న వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలం వారిపాలెం చంద్రకిరణ్ గారు మద్దిరాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిప్పై తిప్పై గొలుసు.
దొడ్డంకట్రావు గారు గొలుసు జాగ్రత్త.
గొలుసు. అరే రే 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 రే, మద్దిరాల బ్రహ్మయ్య, మద్దిరాల నుంచి గోపాల బ్రహ్మయ్య మద్దిరాల నుంచి వచ్చినాడు. మద్దిరాల బ్రహ్మయ్య కొలుసు వేసినాడు. గెలుపు నాదే అంటే ధీమాగున్నాడు.
ఆహా ఆహా,
చింగమలై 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 చింగమలై.
ఆంధ్ర సింహాద్రి ప్రసన్న వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలం వారి పాలెం చిలకలూరిపేట మండలం.
పులి పులేనండి.
కొరడాలు లేకుండా ఒక కొరడాతో సాగుతా అంటే మామూలు విషయం కాదండి.
వాళ్ళు ఆరుగురు వస్తారు, ఆరు పడి కొడతారు. వీళ్ళిద్దరు ఒక గొలుసు అయినా చంద్రకొల ఉండదు. ఆయన ముసలైనా చంద్రకొల కూడా కొట్టలేడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎద్దులు
గోపాలం శివసాగర్ గారు, గోపాలం వారి పాలెం జత ప్రదర్శనలో ఉన్నాయి.
రమ్య గారు ఒక్క దెబ్బ కూడా పక్క ఆయనతో నువ్వేం కొడతావులే.
మీకంటే పెద్ద ఆయన, ఆయన పందెం తోలుతుండు వేల మంది ముందు. నువ్వు ఆహా
జయమ్ము నిశ్చయమ్మురా భయము లేదురా, జంకు బొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. ఏంది అలుపు వచ్చింది, అలుపు వచ్చింది. కషాల కొట్టుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును.
నీతికి నిలబడి నిజాయితీగా పదరా ముందుకు పదరా, చల్బే బేటా చల్బే. తాతల తండ్రులు ఆర్జన తింటూ జల్సాగా నువ్వు తిరగకురా, కండలు కొరగక కష్టం చేసి పూల రంగడిగా వెలుగుమరా. ఏ అరే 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 అరే. పంతులు గారు పిలిచున్నాడు బస్సు దాని దగ్గర ఈ ఎద్దు బెమ్మయ్య అండి, ఇది ఎద్దు వెంకట్రావు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నీళ్లు నీళ్లు.
గోపాల శివసాగర్ గారు గోపాల వారి పాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
నీళ్లు. గొలుసు సరిగా నువ్వు లేరు, ఇటు లాగు, ఒరి లాగరా. ఆహా, పులి పులి.
బర్రముక్కు కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి వద్ద రావాలి. ఆహా,
సంగాది రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియా, అందమంతా చేలోనే ఉన్నది. మెరుపుల్లే వచ్చింది నా ఇంటికి, నన్ను మెల్లంగా దింపింది ముగ్గులోనికి. తలదాచుకొమ్మని తావిటివి, పిల్ల దొరికింది చాలని ఇల్లాన్ని చేతివి. సరి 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 సంగాది రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జుమ్మదియా దాని జుమ్మ.
అమ్మ ఏంద్రయ్యా.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి వారి జత బయలుదేరి రావాలి. తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఓం వైభవ్ జత రావాలి.
హలో.
గోపాల శివసాగర్ గారు, గోపాలం వారిపాలెం.
సరే.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గోపాలం శివసాగర్ గారు, గోపాలం వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి రావాలండి.
అరే రే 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 రే. అరే ముందు ఆ బొక్కల రాటు పెట్టి తర్వాత చూద్దాం, తర్వాత గొలిసేద్దాం.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి రావాలి. ఆహాహాహాహా.
తూర్పు పోవే, తూర్పు పో. బొల్లు. ఏమండి ఏమండి, ఆటికి ఆరుగురు ఉంటారు. ఆ తరిగిపోయిన తర్వాత నీళ్లు పోసేవాడు ఒకడు, కాడేసేవాడు ఒకడు ఉంటారు. వీటికి నీళ్లు లేవు, నిప్పులు లేవు.
రాలే బ్రదర్.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి రావాలి.
బాలయ్య అండ్ జయసింహ బ్రదర్, 8వ కాడి.
10 నిమిషములు ఉన్నది.
పోరా నువ్వు పోరా.
కోర్టులో అడ్డుగా వస్తున్నారు, ఆ లైవ్ ఇబ్బంది అవుతుంది. ఆ గిత్తలకు కూడా అడ్డుగా వస్తున్నారు, తప్పుకోవాలి. పెద్ద ఆయన సరదాగా
8వ కాడి బ్రదర్, హరి బ్రదర్ 8వ కాడి.
పోటీల్లో పాల్గొంటారు.
80 సంవత్సరాలు
3 జతలు అయిపోయాయి, 4వ జత రావాలి. అయితే తాతగారిది లాస్ట్ కాడి కానీ ఎగ్జిబిషన్ జత కట్టుకుంటానని
ఏదో ప్రైజ్ మనీ
80
చెప్పాడు.
బహుమతి కైవసం చేసుకోవాలనే కాదు,
సంవత్సరాలు.
ఎగ్జిబిషన్ జత కోసం కట్టించారు.
కోరిక, ఉత్సాహం, పట్టుదల. ఆయన పెద్ద ఆయన పట్టుదల ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నాడు.
అంతేనా బాయ్?
పెద్ద ఆయన గోపాలం బ్రహ్మయ్య గారికి కమిటీ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి కావాలండి.
చిన్న రైతు అండి, 4 ఎకరాలు ఉంటుంది, అంతకన్నా ఉండదు. 5 ఎకరాలు తర్వాత నాకెందుకు? నా ఎద్దులు అట్లండి అరకపోయినాయి రేపు. సరే, గ్రానైట్ కూడా ఉందండి.
1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
నేను పుట్టాను, లోకం మా బాబు పుట్టాడు. 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను, మా అబ్బాయి పుట్టాడు.
మీరు రావాలండి, జత రావాలి. ఆహా ఆహా రావాలి, జత రావాలి.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కట్టాలు పెట్టావురా నాయనా.
శ్రీ ప్రసన్న వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలం వారిపాలెం, చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను ధైర్యాన్ని ఒప్పుకోవాలండి,
ఆహా,
నేను ధైర్యాన్ని ఒప్పుకోవాలా? మధ్యరాల పులి
పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి.
కలిపారు.
టైం చాలా ఉండాలి, వదలబక్క.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి రావాలి మీరు.
వదులు.
5 నిమిషములు.
అందరికైనా వద్ది.
గోపాల శివసాగర్ గారు గోపాల వారిపాలెం.
సింగమలై.
బాబాయ్ కొంచెం
ఒక్క మగాడు,
ఒక్క మగాడు, మధ్యరాల మగాడు.
ఎనిమిదో కాడు బ్రదర్.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి రావండి. ఆహా.
అరే మీరు మాట్లాడుకోబోకండి రాయి లాగుతుంది.
4 నిమిషములు. 4 నిమిషములు ఉన్నది.
ఇప్పుడే అందిన వార్త అండి. చివరతపాడు ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారండి. వాళ్ళు ఇద్దరు కలిసి ఒకరినే చేసుకుంటారంట. అలాగే
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఎనిమిదో జత ఈరోజు. ఎనిమిదో జత బ్రదర్. ఎనిమిదో జత బ్రదర్.
ట్రాక్టర్ ఇచ్చిన దాత చెట్టూరు శివనారాయణరావు గారండి. ఇట్లు నీళ్లు తోలుతున్న దాత కుల్తాలి శ్రీను సురేష్ గారు దేవరపల్లి. అలాగే కోర్టు స్టేజ్ ఇచ్చిన దాత ఏలూరు రామారావు గారు.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి రాని.
జై సింహ.
దారిపల్లి సర్పంచ్
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి రావాలి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి
రావాలండి. ఏమండి,
2 నిమిషం ఉన్నది.
రేపు వచ్చే బండ బరువు
పక్క మగాడు
సీనియర్ బండ అండి. రేపు బండ బరువు 24 క్వింటాలు. 12 అంగళండి.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు
అరే రాయి పీకి తగ్గండి రా,
కుంచనపల్లి, తాడేపల్లి మండలం,
ఆ రాయి అడ్డం వచ్చింది, అది పీకేయండి. తర్వాత చూద్దాం.
గుంటూరు జిల్లా.
కాడి తగులుతుంది అబ్బాయి, చిన్నగా
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి కనిపించట్లేదు.
చిన్నగా తట్టు ఉండాలి
ఒక్క నిమిషం.
అబ్బాయి.
గోపాలం శివసాగర్ గారు గోపాలం వారి పాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి స్పీడ్గా రావాలి, మీరు
రాని అబ్బాయి.
నడవాలి స్పీడ్గా.
గోపాలం బ్రహ్మయ్య గారు అండి, మద్దిరాల గ్రామం. ఆయన ఒక్కడే అదిలించుకుంటాండి ఎద్దులు.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి వారి జత రావాలండి, రావాలండి,
ఎద్దులంటే ప్రాణం. ఉండవు, ఆగు,
నడవాలి స్పీడ్గా. వెంకట్రావు గారు 10 సెకండ్లు అనుకుంటారు.
తొందరపడబాకు, తొందరపడబాక.
రానియండి,
4 నుంచి బ్రదర్,
ఇక రాని.
సమయం పూర్తయినది. ఆహా ఆహా,
వైఎస్ఆర్
టేప్ తీసుకురా, టేపు.
ఫిబ్రవరి 4 నుంచి బ్రదర్ బేతోలు పందెం.
ఏమంటే జత రావాలి, మీరు
వైఎస్ఆర్ కాంగ్రెస్.
Hi hi.
కనిపించట్లేదు. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు.